మనతో పాటు Telangana sports authority chairman Shiva Sena Reddy గారు ఉన్నారు. అన్న నమస్తే. ఏంటి అసలు వన్ ఇయర్ అవుతుంది పాలనకు సంబంధించి, స్పోర్ట్స్ సంబంధించి రేవంత్ రెడ్డి గారు కూడా చాలా కొత్త కొత్త ఇంప్లిమెంటేషన్ తీసుకొస్తూ ఉంటారు. మీకు సంబంధించి ఎలాంటివి ఉన్నాయి?
తెలంగాణలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఎవరైతే స్పోర్ట్స్ మెన్స్ ఉన్నారో వారికి ఒక సువర్ణ అవకాశంగా భావిస్తూ ఉన్నారు. విద్యార్థులు కానీ, క్రీడా అభిమానులు కానీ, క్రీడాకారులు కానీ ప్రతి ఒక్కరికి కూడా అందరికీ తెలుసు, గతంలో ఎప్పుడూ లేని విధంగా పది సంవత్సరాల్లో వాళ్ళు చేయలేని పాలసీని ఈరోజు మేము ఒక్క సంవత్సరంలో ఈరోజు పాలసీని రూపుదిద్దుకున్నది. వన్ మంత్లో పాలసీని కూడా మేము ముందు పెట్టబోతున్నాం. దేశంలో నెంబర్ వన్ పాలసీని తీసుకురాబోతున్నాం. ప్రతి విద్యార్థికి, ప్రతి క్రీడాకారుడికి ఉపయోగపడే విధంగా మా పాలసీ ఉండబోతుంది. దాంతోపాటు క్రీడా యూనివర్సిటీని ఏర్పాటు చేస్తూ ఉన్నాం, స్కూల్స్ని ఏర్పాటు చేస్తున్నాం, సొసైటీలో ఉండేటువంటి అన్ని అసోసియేషన్కి సంబంధించిన ప్రతి ఒక్కరిని క్రోడీకరించి ఈరోజు సీఎం కప్ను ఏర్పాటు చేస్తున్నాం. ముఖ్యమంత్రి గారి ఆశయం టూ థౌజండ్ ట్వంటీ ఎయిట్లో ఒలింపిక్స్కి తెలంగాణ నుంచి ఖచ్చితంగా ప్రతి క్రీడాకారుడు దానిలో ఉండే విధంగా సక్సెస్ఫుల్గా గోల్డ్ సాధించే విధంగా ఈరోజు రూపుదిద్దుకుంటే తెలంగాణలో ఉండేటువంటి ఆల్ గ్రౌండ్స్ కూడా చాలా మటుకు గచ్చిబౌలి గ్రౌండ్ చూసిరు మీరు, పడవ పడిపోయినాయి అన్నీ. అది అడవా లేకపోతే గ్రౌండా అనే విధంగా ఉన్నదాన్ని ఇమీడియట్గా మేము ముఖ్యమంత్రి గారు అయిన
గచ్చిబౌలి స్టేడియం కూడా దాదాపు అంటే దాదాపు పెళ్లిళ్ళకు కూడా వాడుకున్న సందర్భం, పెళ్లిళ్ళు
అది గత ప్రభుత్వాల్లో పెళ్లిళ్ళకు వాడినారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వేసినాక కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏ రోజు కూడా పెళ్లిళ్ళు కానీ ఏటి అటువంటి దానికి మేము తావు ఇవ్వలేదు. ఖచ్చితంగా ఇరవై కోట్ల రూపాయలతో ఆ గ్రౌండ్ను ఈరోజు సుందరీకరణంగా తయారు చేసి కొత్త టర్ఫ్ ఏర్పాటు చేసి చైర్స్ ఏర్పాటు చేసి మీరు ఒకసారి గచ్చిబౌలి స్టేడియంకి విజిట్ చేయండి, ఎంత బ్రహ్మాండంగా ఉందో. అంటే తెలంగాణలో కూడా రేపనాడు తెలంగాణకి ఇప్పుడు ఖేలో ఇండియా కూడా two thousand twenty six games కూడా తెలంగాణకు రాబోతున్నాయి. ముఖ్యమంత్రి గారు సెంట్రల్ మినిస్టర్కి ఒక లేఖ రాసిన వెంటనే వారు పూర్తిగా స్పందించి ఖచ్చితంగా తెలంగాణకి ఇస్తామని చెప్పినాం. దాని తర్వాత ఫీఫా మ్యాచ్ తెలంగాణలో ఏర్పాటు చేయడం, ఫ్రెండ్లీ మ్యాచ్ తెలంగాణలో ఏర్పాటు చేయడం, ఇంటర్నేషనల్ మ్యాచెస్ చాలా మటుకు ఈరోజు తెలంగాణ సైడ్ చూస్తున్నాయి. ఎందుకంటే తెలంగాణ ఒక హబ్గా తయారు చేయాలి. దేశంలో తెలంగాణ స్పోర్ట్స్కి ఒక హబ్గా తయారు కాబోతుంది. రాబోయే two thousand twenty eight thirty టూలలో తెలంగాణలో ఖచ్చితంగా తెలంగాణలో ఉండేటువంటి విద్యార్థులందరూ కూడా క్రీడాకారులు ఒలింపిక్స్లో గోల్డ్ కొట్టే విధంగా ఈరోజు మా కార్యాచరణ ఉంది.
ఎస్పెషల్లీ గ్రామీణ క్రీడాకారులకు సంబంధించి ఎటువంటి ప్రోత్సాహాలు ఇస్తుంది ప్రభుత్వం?
మీకు అందరికీ తెలుసు, దీప్తి ఈరోజు గ్రామ స్థాయి నుంచి వచ్చిన అమ్మాయి. దీప్తి పరిస్థితి ఎంత అంటే కింది స్థాయి నుంచి వచ్చిన అమ్మాయి. వాళ్ళ అమ్మ వాళ్ళ వాళ్ళ మదర్ ఒక కూలీ పోతుండే, వాళ్ళ ఫాదర్ కూడా ఒక కూలీ పోయే అమ్మాయి ఈరోజు ఒలింపిక్స్లో వెళ్ళి ఈరోజు దేశానికి రాష్ట్రానికి కూడా ఈరోజు వన్ తెచ్చిన పరిస్థితి. బ్రాంచ్ తీసుకొని వచ్చింది పారా ఒలింపిక్స్లో. అటువంటి ఎంతోమందికి ఈరోజు చేతు చేయూతనిచ్చే విధంగా ఈరోజు శాట్స్ ముందుకు పోతా ఉంది. గ్రామ స్థాయి నుంచి గ్రామ స్థాయిలో ఎంతోమంది విద్యార్థులు స్టేట్స్కు పోటీ చేసే పరిస్థితి లేక ఆర్థిక ఇబ్బందుల వల్ల ఎవరైతే ఇబ్బందులు పడుతున్నారో వారి లాంటి వాళ్ళకి ఒక ప్లాట్ఫామ్ను తయారు చేసింది శాట్స్. అదే సీఎం కప్. సీఎం కప్ రేపు డిసెంబర్ సెవెంత్ ముఖ్యమంత్రి గారు సంవత్సరం పూర్తి చేసుకున్న సందర్భంగా ఏడవ తారీఖు మొదలు పెడుతున్నాం. ఏడవ తారీఖు నుంచి జనవరి రెండవ తారీఖు వరకు సీఎం కప్ ఏర్పాటు చేస్తున్నాం. మండల్స్ విలేజ్ స్థాయి నుంచి గ్రామ మండల స్థాయి, అదేవిధంగా డిస్టిక్ అండ్ స్టేట్ లెవెల్ వరకు తీసుకొస్తున్నాం. ఆ సర్టిఫికెట్ కూడా ఖచ్చితంగా రాబోయే రోజుల్లో వారికి ఉద్యోగానికి ఉపయోగపడే విధంగా ఈరోజు ఆ సర్టిఫికెట్ కూడా రూపుదిద్దుకున్నది.
చాలా వరకు ఇక్కడ స్టేట్ లెవెల్లో కానీ డిస్ట్రిక్ట్ లెవెల్లో కానీ చాలా స్టేడియంలో కనీస వసతులు లేవు, ఆ కోచ్లు లేరు. కొంతమంది ఆ కోచ్ల సంబంధించి కూడా ఎలాంటి రిక్రూట్మెంట్ జరగబోతుంది?
ఇప్పుడు రెండు వందల నలభై ఎనిమిది మంది కోచ్లకి ఈరోజు గ్రీన్ సిగ్నల్ ఇవ్వడం జరిగింది ముఖ్యమంత్రి గారు. రాబోయే రోజుల్లో దాదాపు two hundred and forty two coach forty eight coaches రెండు వందల నలభై ఎనిమిది మంది కోచ్లను తీసుకోబోతున్నాం. వారికి ఎన్ఐఎస్ ఉన్న సర్టిఫికేట్ వాళ్ళని తీసుకోబోతున్నాం. ఎక్కడెక్కడైతే అవకాశం ఉందో, ఎక్కడెక్కడైతే అవకాశం ఉండే ప్రతి దగ్గర కోచ్లను ఏర్పాటు చేస్తున్నాం. దాంతోపాటు నూతన అకాడమీస్ని ఏర్పాటు చేస్తా ఉన్నాం. కొత్త స్కూల్స్ను కూడా తీసుకొస్తున్నాం. తెలంగాణలో ఒక్కొక్క స్టెప్ టు స్టెప్ ఈరోజు కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. అందులో స్పోర్ట్స్ నెంబర్ వన్గా ఉండే విధంగా, తెలంగాణ దేశంలోనే తెలంగాణ నెంబర్ వన్లో ఉండే విధంగా ఈరోజు తెలంగాణ దూసుకుపోతుంది. Thank you.
ఖచ్చితంగా రానున్న రోజుల్లో రేవంత్ రెడ్డి ప్రభుత్వం అయితే ఖచ్చితంగా స్పోర్ట్స్కి చాలా పెద్దపీట వేస్తుందని చెప్పేసి గ్రామీణ క్రీడాకారులను కూడా వెలికి తీసి వాళ్ళకైతే ఎట్టి పరిస్థితులను తగిన ప్రోత్సాహం ఇస్తూ వాళ్ళను వాళ్ళ ఉన్న ప్రతిభను అయితే గుర్తించడం జరుగుతుందని చెప్పేసి ఆ sports authority chairman Shiva Sena Reddy చెప్తున్న పరిస్థితి. కెమెరా పర్సన్ కిరణ్తో సురేష్, Pallavi TV, హైదరాబాద్.